హలో అండి, welcome back to our channel Sweet Ooru Basha. ఇక దోస్తులు, మనల్ని చెప్పిన విధంగా వాయిస్ అనేది కొంచెం చేంజ్ చేయడం జరిగింది. ఇక అక్కడ ఇక్కడ పెట్టంగా పెట్టంగా లాస్ట్ కు ఈ వాయిస్ అనేది కొంచెం సెట్ అయినట్టు అనిపించింది కాబట్టి ఇది అనేది ఫైనల్ చేసినాం దోస్తులు. ఈ వాయిస్ అనేది ఓకేనా లేదా కింద కామెంట్ చేయండి. ఇక చాలా కష్టపడినాం దోస్తులు, ఇక జర్ర అడ్జస్ట్ కావచ్చు కదా. ఇక మన సబ్స్క్రైబర్లు మన కోసము టైం తీసుకొని ఇక మంచి మంచి కామెంట్లు పెడుతున్నారు చూడండి. సజెషన్స్ ఇస్తారు, అంటే ఇట్లా చేయండి పెంటక్క కనెక్ట్ అవుతారు, అట్లా చేయండి పెంటక్క కనెక్ట్ అవుతారు అని మంచి మంచి అభిప్రాయాలు, వాళ్ళకున్న మనసులో అభిప్రాయాలు చెప్తారు చూడండి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మీ మనసులో మాటలు మాత్రం షేర్ చేసుకున్నందుకు చాలా thanks దోస్తులు. నిజంగా దోస్తులు, కొంతమంది అయితే మన సొంత మనుషులతో మాట్లాడినట్టే మంచి మంచి కామెంట్లు పెడుతున్నారు. ఇక గిలానే సపోర్ట్ చేయరు దోస్తులు. మేము ఎంతో కష్టపడుతున్నందుకు గా కష్టానికి ఫలితం మీరు ఇచ్చే చిన్న లైకే మమ్మల్ని ఎంతో ఆనందపరుస్తుంది కాబట్టి వీడియోని చిన్న లైక్ చేసేటనే హైప్ పాయింట్స్ అని ఇవ్వడం అస్సలు మర్చిపోకండి దోస్తులు. ఈ మధ్య ఏమైందో అర్థమైతలేదు కానీ లైకులన్నీ చాలా తగ్గుతున్నాయి, హై పాయింట్స్ కూడా తక్కువ ఇస్తున్నారు దోస్తులు. ఎందుకు దోస్తులు? అందరిలాగా మేము కూడా చాలా కష్టపడుతున్నాం దోస్తులు. మాలాంటి చిన్న చిన్న యూట్యూబర్స్ ని కూడా మీరు గుర్తియాలి కదా దోస్తులు. అరే పెంటక్క, మన సబ్స్క్రైబర్లు ఉన్నంత వరకు మనకు ఏం కాదు పెంటక్క. ఎందుకంటే కొంతమంది మన అనుకొని ఇక మన కోసం చిన్న చిన్న కామెంట్లు పెడుతున్నారు చూసావా. పెంటక్క నీ కంటెంట్ కూడా బాగుంటది కానీ వాయిస్ అనేది కొంచెం క్లియర్ గా లేదు, అది సెట్ చేసుకుంటే మీ వీడియోస్ అనేవి బాగా పోతాయి, వైరల్ అవుతాయి అని చాలా మంది మంచి మంచి కామెంట్లు పెడుతున్నారు. సరే దోస్తులు, మీరు చెప్పిన విధంగా ఏదైతే కామెంట్ పెడుతున్నారో దాని ప్రకారం మేము కొంచెం కొంచెం చేంజ్ చేసి ఇంతవరకు వచ్చినాము. ఇంతవరకు కూడా సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా thanks దోస్తులు. మీకు ఎన్ని thanks చెప్పినా చాలా తక్కువే దోస్తులు, నిజంగా చెప్తున్నాము. ఇంతవరకు రావడానికి కారణం కేవలం మీరే దోస్తులు. ఇంకా ప్లీజ్ ఇంకా ముందు ముందు కూడా మీ సపోర్ట్ ఇలానే ఉండాలి, ఇంకా మన ఛానల్ ఇంకా ముందు పోవాలని కోరుకున్నాము. ఈ రోజు వీడియో ఏంటంటే మొగుడు వొద్దు ప్రియుడు Part-4 అన్నమాట. సరే సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. అబ్బా, ఈయన డ్యూటీకి పోయిన మనిషి ఇంకా రాలేదు. టైము తొమ్మిదిన్నర అవుతుంది, ఇంకెప్పుడు వస్తాడు? ఈ అవ్వ రోజు మొగైన పక్కకు లేని అస్సలు నిద్ర పడతలేదు, పండుకుందామన్నా నిద్ర వస్తలేదు. ఏం చేయాలి? చిన్న నన్న ఒక్కసారి ఇట్లా ఫోన్ చేస్తలేడు కదా. మధ్యాహ్నం ఎప్పుడో ఫోన్ చేసి మాట్లాడిండు, ఇక మళ్ళా జాడ పత్తలేడు. ఆయనకు అసలు నా మీద గుంజనే గుంజది, నా అవసరంతో మాట్లాడినట్టే ఉంది కదా ఆయనతోని. ఆగో ఈ ఆదిల్లే ఉండు ఫోన్ చేస్తుండు. హలో, ఆ చిన్న,
ఏం చేస్తున్నావు సరే?
ఏముంది చేసేది, నా మొగడు వస్తాడేమో, వచ్చినాక ఇంత అన్నం పెట్టి పండుకుందామని నేను అనుకుంటే ఆడు ఇంకా వస్తలేడు. మరి ఆయన టైమింగ్ నీకు తెలిసే తెలుసాయే, మళ్ళీ సరిత మొగడు ఇంకా రానట్టుండు అని ఒక్కసారైనా ఫోన్ చేయబుద్ధి కాలేదా నీకు? నేను గుర్తుకు రాలేదా? ఇప్పుడు ఫోన్ చేస్తున్నావేంది మా ఆయన వచ్చే టైంకి?
అరే కొంచెం పనుండే బయటికి పోయినా సరే. ఈ అవ్వ చిన్నదానికి పెద్దదానికి ఫీల్ అయితే ఎట్లా చెప్పు? అన్నీ సర్దుకొని పోవాలి. ఇక నాకు నీ మీద గుంజకుంటే, నీ మీద ఆలోచన ఉండకుంటే ఇంకెవరి మీద ఉంటుంది చెప్పు.
ఏమో ఏమో, ఇప్పుడు కొత్త మురుపము గట్లనే ఉంటది. వస్తుంటే వస్తుంటే మీ వాళ్ళు సంబంధాలు చూస్తుంటే ఆ నీకు సంబంధం చూసిన పిల్ల మీద గుంజదా చెప్పు. ఇక రోజు నాకు ఫోన్ చేసుడు బంద్ చేసి ఆమెతోనే మాట్లాడుకుంటా చేరుతావు. అప్పుడు నేను ఒక్కదాన్ని ఉండిపోవాలి. నా మొగడా నా ఎమ్మటి రోజు ఉంటట్టు లేడు. ఇక పొద్దుగల డ్యూటీకి పోతాడంటే ఎప్పుడో చీకట్లోకి వస్తాడు, తింటాడు పంటాడు. ఇక ఆయనకి ఏం పని ఉండదు నాతోని. మరి నిన్ను నమ్ముకొని నేనుంటే నువ్వు ఆగం చేసి పోతట్టే కొడుతున్నావు.
ఏ అట్లా లేదు అట్లా లేదు, పిచ్చిదానివా నువ్వు, పిచ్చిదాని లెక్క మాట్లాడతావు. ఇక పెళ్లి సంబంధాలు చూడొద్దమ్మా నాయన అని నేను ముందుగానే మా వాళ్ళకి చెప్పి పెట్టినా. ఇక రెండు సంవత్సరాల దాకా నా పెళ్లి మ్యాటర్ తీయర్తి. ఇక దాని గురించి నువ్వేం ఆలోచించకు, టెన్షన్ పెట్టుకోకు, సరేనా?
ఏమో మరి నిన్ను నమ్ముకొని నేను బతుకుతున్నా. నా మొగుడు చక్కగా లేకనే కదా నా పానమంతా నీ మీద గుంజుతుంది. నీ అవ్వ అన్నేసి పెట్టి నిన్నన్నా చేసుకోకపోతే నీ అవ్వ.
ఇక ఏం చేస్తాం సరే, ఆ దేవుడు కొంత కొంతమందిని తప్పుగా కలుపుతాడు. ఇక అది మీరే అనుకోరాదు.
సరే గాని చిన్న, నిన్ను చూడకుంటే ఉండలేకపోతున్నా చిన్న. మొన్ననే సరిగ్గా మాట్లాడలేదు, ఆళ్ళ కంట్ల ఈళ్ళ కంట్ల పడ్డాము. మరి రేపు సండేనే కదా, ఇక ఆదివారం నాడు ఏడికన్నా పోదాం చిన్న, ఏడికన్నా తీసుకుపోవచ్చు కదా.
అవునా, నువ్వు బయటికి ఎడికని వస్తా అంటే ఒక్క నిమిషం కాదు నిన్ను తీసుకుపోతందుకు. మరి ఇన్ని రోజుల నుంచి ఒక్కసారి గిట్లా అనలేదు బయటికే నన్ను వస్తా తీసుకొని పో అని, ఒక్క పారి గిట్లా అనలేదు. సరే సరే వస్తావా, మరి ఏడికి తీసుకోవాలి చెప్పు, సినిమాకు పోదామా?
ఎక్కడ పోయింది బద్మాషిది? పిల్లనొక్కదాన్ని వండబెట్టి ఆగో ఎక్కడెక్కడ తిరుగుతుంది, ఏం కథ? మొగడు రాంది చూసి ఎక్కడన్నా పోయిందా ఏంది ఇది?
వస్తా చిన్న, రోజంతా నీతోనే ఉండాలనిపిస్తుంది. ఇక మా ఆయన ఎన్నడూ కూడా నన్ను బయటికి ఎప్పుడు తీసుకోలేదు. పెళ్ళై ఇన్ని సంవత్సరాలు అవుతుంది కానీ ఎప్పుడు ఇల్లు మా అమ్మగారి ఇల్లు గంతే. ఇక నాకు వేరే ప్రపంచమే తెలిసింది లేదు. అందుకే నువ్వన్న ఏడికన్నా తీసుకుపోతే నేను వస్తా కదా చిన్న, మన ఇద్దరం కలిసి ఎంజాయ్ చేయొచ్చు సాయంత్రం వరకు.
ఓ అమ్మో, గీడున్నదా ఇది? ఎవరితో మాట్లాడుతుండొచ్చు? ఆగో గింత చీకట్ల భయం భక్తి లేకుండా మొగడు రాంది చూసి మొగడు లేని చూసి ఎవరితో మాట్లాడుతుందో ఈ బద్మాష్ సంతి. ఓయమ్మో ఓయమ్మో, ఈ బాగా బరిదెగిస్తున్నట్టుంది ఇది.
మరి స్వీట్ పెట్టి మీ ఆయనకు ఏమని చెప్పొస్తావు?
అయ్యో ఆయనతోనుంది కదా లొల్లి పంచాది. అబ్బా ఏం చేయాలి ఎట్లా చేయాలి? ఆయన మరి సిటీ ఏమొద్దులే, ఊర్లో ఏమన్నా కలుసుకుందామా మరి?
ఇది ఆడోళ్ళతోని మాట్లాడుతుందా మొగోళ్ళతోని మాట్లాడుతుందా ఎక్కడ అర్థమైతే లేదు.
మరి రేపు మా పొలం కాడ టమాటా నారేస్తుంది మా అమ్మ, ఇక సాటుంగా చెరువు కట్ట కింద కలుద్దాం, వస్తావా?
ఆ ఐడియా మస్తు ఇచ్చినవు. మీ అమ్మ టమాటా నారు కలుస్తుంది కాబట్టి కూలోళ్ళు కావాలి, కూలి మనుషులు కావాలని మా ఇంటి దాకా రమ్మని రాదు. ఎట్లా మా అత్త రానే రాదు. ఇక నన్నన్న తోలుతుందేమో, ఐదు వందలు వస్తాయి కదనే పోరాదు, ఉత్తగా ఇంట్లో ఏం చేస్తావని మా అత్తనే పంపిస్తుంది. అప్పుడు మా ఆయన గిట్లా గదే వంక చెప్పొచ్చు, ఇక మా రావచ్చు కలవచ్చు. మస్తుంది కదా ఐడియా.
ఓయమ్మో, మా ఓడొచ్చే టైం అవుతుంది. ఇక ఆడగిట్ల వచ్చిందనుకో అది మాట్లాడుతుంటే నువ్వు చూసుకుంటే ఏం చేస్తున్నావని నన్ను తిట్టి పాడి చేస్తాడు. తప్పు దాకా పోయి ఇంట్లో వండుకుంటా. ఇక ఆడొచ్చి పెళ్ళాన్నే తిడతాడు. నాకెందుకు వచ్చిన బాధ, నేనెందుకు బదలం కావాలి?
ఈ అవ్వ, దీనికి ఇంతనన్నా భయం లేదు, ఎవరి భయం లేదు, మొగని భయం లేదు, అత్తమామల భయం లేదు, బాగా బడదెగిస్తుంది ఇది.
గట్లంటవా? అయినా గవన్నీ వేస్ట్. మీ అత్త నీ మొగడు గసొంటి కూలి పనికి పంపిస్తారా? ఇంత అందమైన పిల్లం నాకు గాక దొరికింది, ఇంత అందంగా ఉన్న నా కోడలు ఇక నా ఇంటికి గాక వచ్చిందని ఎవ్వరు నిన్ను ఇంట్లో నుంచి బయటికి ఏ పంపించరు. అటు కాకుండా టమాటా నారు పెడతాందుకు కూలి కోసం పోవాలంటే ఇక అస్సలు ఒప్పుకోరు. నువ్వేదో బాగా ఆలోచిస్తున్నావు కానీ అది కాని పని.
మరి ఎట్లా చెప్పు, అన్ని నువ్వే అంటావు. నిన్ను కలవాలంటే ఏదో కొంక దొరకాలి కదా. ఇక మా స్వీట్ అమ్మ అయితే నేను ఏడిపోయినా నాతో కొమరనే వస్తుంది. ఏం చేయాలి? సరే ఎట్లనో అట్లా చేసి మా అత్తతో ఒప్పించి మా అత్త దగ్గర ఉంచొస్తా గానీ నేనైతే నిన్ను కలవాలి చిన్న, నా పానమంతా నీ మీదనే గుంజుతుంది.
సరే సరే, రేపు ఆదివారమే కదా, మీ ఆయన ఇంటికాడ ఉండడు కదా, మరి నేనే మీ ఇంటి దాకా వస్తా, జరసేపు కూర్చొని బయట ముచ్చట్లు పెట్టుకుందాం.
అమ్మో అంత సీన్ లేదు. మొన్న మా అత్తకు మన ఇద్దరి మీద డౌట్ వచ్చింది. ఇక ఇప్పుడు గనక నీతో మాట్లాడుతున్న సంగతి చూడాలి గాని ఇక నన్ను ఈ అమ్మాయి రుతుకుతుంది, ఇక లేని పోని మాటలు నా మొగనికి ఎక్కిచ్చి ఎక్కిచ్చి చెప్తుంది. అప్పుడు లేని పోని బదలాము మనకెందుకు చెప్పు. అందుకే ఏడికన్నా సాటుంగా పోయి కలుద్దాం చిన్న, నాకు నిన్ను చూడబుద్ధి అవుతుంది నిజంగా చెప్తున్నా అసలు.
చూడబుద్ధి అవుతుంది అని అంటావు, మరి రా ఇడికని తీసుకుపోతానంటే నా మొగడు అట్లా అంటాడు, నా బిడ్డ ఇట్లా అంటది, నా అత్త అట్లా అంటది అని వాళ్ళ మీద వీళ్ళ మీద భయపడుకుంటుంటావు. మరి ఎట్లా, ఏం కథ చెప్పు నువ్వే.
ఏమో మరి మా ఆయన ఈ ఆదివారం ఇంటికాడ ఉండనన్నాడు, డ్యూటీ ఉందంటే డ్యూటీకి పోతా అన్నాడు. మరి ఇంకేంది, పొద్దున్న దాకా నాకు ఎక్కడ టైం పాస్ కాదు, ఏం చేయాలో చెప్పు. ఆయన చేస్తానికి ఏం పని గిట్ల లేదు. ఇక ఆయన పోయినాక ఎటన్నా పోయి కలుద్దాము. ఇక నేను గట్టిగానే చెప్తున్నా కదా, నువ్వు ఇట్లా గట్టిగా ఉండు చిన్న. అయ్యో సరే సరే, మా ఆయన వస్తున్నట్టు నువ్వు అగో సప్పుడైతుంది. సరే సరే మరి బాయ్. ఇక నేనే పొద్దుగల చేస్తా, మా ఆయన డ్యూటీకి పోయినాక నువ్వు మళ్ళీ ఫోన్ చేయకు, ఈ నెంబర్ డిలీట్ చేస్తున్నా సరేనా?
ఏమైంది సరి, గింత చీకట్లో ఎవరితో మాట్లాడుతున్నావే ఫోను? మీ అమ్మ గిట్లా ఫోన్ చేసిందా?
ఆ అవును బావా, మా అమ్మనే ఫోన్ చేసింది. చాలా రోజులు అవుతుంది కదా బిడ్డ, కొద్దిసేపు మాట్లాడు, అల్లుడు ఇంకా వస్తలేడు కదా, వచ్చే వరకు మాట్లాడి ఎక్కడ టైం పాస్ అయితలేదు అంటున్నావు కదా, ఒక్కదానివే ఉండొచ్చు, సీతమ్మ ఇట్లా వండుకోవచ్చు అని అంటే ఇక సరే అని చాలా సేపు మాట్లాడినా. అగో నువ్వు వస్తున్న వరంగానే పెట్టేసింది.
అబ్బా, నీ నోటి నుంచి నిండుగా బావా అని పిలిస్తే ఎంత మంచిగా ఉంటుంది. ఈ పొద్దున్న నుంచి గింతసేపు కష్టపడ్డదంతా ఇక ఎక్కనో గంగలో కలిసిపోతుంది. సరే సరే కానీ నాడు స్వీటీ వండుకుందా?
ఆ పండుకుంది పండుకుంది, ఇప్పటిదాకా మేల్కుంటదా, డాడీ డాడీ అని కలవరిస్తూనే ఉంటది, పండుకుంటూనే ఉంటది. నువ్వేమో పొద్దున పోతావంటే మళ్ళీ నైట్ వస్తావు. ఇక మేమిద్దరము ఒక్కరమే ఉండాలి కదా, ఎక్కడ టైం పాస్ అయితలేదు మాకు తెలుసా.
అయ్యో అవునా, ఇక మొన్న ఆదివారం గిట్ల ఇంటికాడ లేకుండా డ్యూటీకి పోయినా, ఈ ఆదివారం గిట్ల డ్యూటీ ఉంటట్టే ఉంది. మరి ఉంటుందో లేదో ఖచ్చితంగా చెప్పలేం కానీ ఇక ఉంటే అయితే పక్కా పోవాలి. అవును, సండే రోజు నీకోసము ఏదన్నా స్పెషల్ తీసుకొద్దాం అనుకుంటున్నా. డ్యూటీ నుంచి వస్తే అప్పుడు తీసుకురానా, లేకుంటే మటన్ తీసుకొస్తే బిర్యానీ చేస్తావా?
బిర్యానీ చేయాలంటే చాలా టైం పడుతుంది బావా, వస్తొస్తే మనం తీసుకురా రాదు, దబ్బున అయిపోతది. మళ్ళీ నేను మొత్తం పొయ్యి కాడనే ఉండాలి బిర్యానీ చేస్తే, గంటలు గంటలు కూర్చోవాలంటే నా నుంచి కాదు బావా.
అరే రేపు ఎట్లా ఆదివారమేనా, ఇంటికాన్నే ఉంటావు. బుజ్జమ్మ గిట్లా స్కూల్ కోనే పోదు. మరి దబదబ చేసి పెట్టక ఇక ఆమె గిట్ల తింటది, అమ్మ నాయన అందరు కలిసి తినొచ్చు. మరి చేస్తాందుకు ఏమవుతుంది? ఇక నేను తీసుకొని రావాలంటే ఇగో గీ టైం అవుతుంది, అందరు తింటారు పండుకుంటారు, నేను తెచ్చేందుకు చెప్పు.
అబ్బా ఆదివారం అంటే ఏం పని లేదనుకుంటాం కానీ మస్తు పని ఉంటది బావా. బట్ట బొంతలు బట్టలు అన్ని నానబెట్టి ఉతకాలి, చాలా టైం పడుతుంది.
అబ్బా నా బంగారు తల్లి చూసినావా ఎంత ముద్దుగా వండుకుందో, డాడీ డాడీ అని కలువరిస్తున్నావా బిడ్డ. నీకోసమే కష్టపడుతున్నమ్మా, పొద్దున పోయి నైట్ వరకు కష్టం చేసి వస్తా. ఇక నీకు బాగా పైసలు సంపాదించుకుంటా. ఇక రేపు రేపు నీకు తమ్ముడు పుడతాడు, గప్పుడు నువ్వు తమ్ముడు మంచిగా ఆడుకుందురు తియ్యి.
సరే సరే, గింత చీకట్లా ఏముంది గాని నువ్వు కింద సాపేసుకొని బొంతలేసుకొని వండుకో, నేను స్వీటమ్మ పైన వండుకుంటాము.
అరే అదేందే స్వీట్ అమ్మ పైన వండుకుంది కదా, సైడ్కు మెత్తలు పెట్టు, కింద పడకుండా ఉంటుంది. మనం ఇద్దరం కింద వండుకుందామే చాలా రోజుల తర్వాత. ఇక కింద వండుకుంటున్నాం కదా, రోజు నువ్వు పైన వంతున్నావు నేను కింద వంతున్నా, నాకు రోజు నిద్ర సరిగ్గా పడతలేదే.
అబ్బా నా పానం సరిలేదు, కింద వండుకుంటే నాకు ఇట్లా నిద్ర పట్టదు. ఇవన్నీ ఒత్తుకపోతున్నాయి తెలుసా, మంచం మీద వండుకుంటేనే మెత్తగా హాయిగా నిద్ర పడుతుంది బావా. ప్లీజ్ ప్లీజ్ ఒక రెండు రోజులు అయినాక నువ్వు చెప్పినట్టు నీతో పాటు కింద వండుకుంటా గానీ ఈ ఒక్క రోజు మటుకైతే పైన వండుకుంటా నేను, నువ్వు కింద వండుకో.
సరే సరే, నీకు ఇష్టం లేనిది నేనేం చేస్తా కానీ, సరే సరే నీ ఇష్టం వచ్చినట్టు వండుకోపు మరి, ఇక నేను కిందనే వండుకుంటా.
ఛీ, ఏడ డ్యూటీ చేసి వస్తాడో ఏమో గాని మస్తు వాసన అంటే వాసన వస్తుంది. స్నానం గిట్లా మూడు రోజులకు ఒకసారి చేస్తాడు. ఏమైనా పొద్దున్నే పోవాలని లేస్తాడు, ముఖం గిట్లా కడుక్కొని పోతాడు. ఒక చూడు ఎంత స్మెల్ వస్తుంది. గసంటి ఆయన దగ్గర నేను దగ్గరికి జరిగి వండుకోవాలనా? అబ్బబ్బబ్బో, నాకు గసంటి వాసనలు అస్సలు పడనే పడయి.
సరే నువ్వు వండుకో, నేను కొద్దిసేపు అమ్మతో మాట్లాడేసి వస్తా, సరేనా?
ఆ సరే సరే. అబ్బా ఇప్పుడు చిన్నతోని ఫోన్ మాట్లాడుతందుకు వీలైతుందా కాదా? దర్వాజా దగ్గర పెట్టుకోవాలి. ఇవాళ అమ్మతో మాట్లాడుతందుకు పోయింది కదా, చాలాసేపు సోది పెడతారు, చాలాసేపు ముచ్చట పెడతారు. గంటసేపు నాకు నిద్ర వచ్చి పాడు కాదు. చిన్న ఏం చేస్తుండో పండుకోవచ్చునా? అయినా ఇంకా వండుకోకుండొచ్చు, ఫోన్ చూసుకుంటా గట్లనే ఒరగొచ్చు. అబ్బా ఒక్క మిస్ కాల్ ఇచ్చి చూస్తా, చేస్తాడేమో చూద్దాం.
నా కొడుకు వచ్చిండో రాలేదు, పొద్దుగల లేవక ముందు పోతాడంటే మేము వండుకున్నాక వస్తాడు. ఎప్పుడు తింటుండో ఎప్పుడు వండుకుంటుండో కన్న కష్టం చేస్తుండు పాపము. పిల్లల కోసం పెళ్ళం కోసం గింత కష్టపడుతుండు నా కొడుకు. గాని పెళ్ళమేమో బర్రెలేక తింటుంది పంతుంది, దానికి అకరి పికరి ఇంత లేదు మొగన్ మీద. ఏమో అమ్మ నా కొడుకుని ఆగం చేసి పోతట్టే కొడుతుంది దాని సోకులు చూస్తుంటే.
అమ్మా
వచ్చినవా బిడ్డ, ఎప్పుడు వచ్చినవురా?
జరసేపు అవుతుందమ్మా. ఏడే నాయన గిట్ల లేడా, ఎక్కడ పోయిండు?
ఏమో బిడ్డ, వాళ్ళ దోస్తులు అందరూ ఆడ మంట పెట్టుకొని కాపుతుర్రు, గంట సేపు అవుతుంది పొయ్యి ఇంకా వస్తలేడు. ఎప్పుడన్నా రాని అని నేను నిమ్మలంగా వండుకున్న బిడ్డ. తిన్నవా అయ్యా?
ఏడమ్మా తినలేదు, తిన్నవానికి ఇట్లా అడుగుతలేదు. సరిత ఏమైంది? ఏదో మొక్కి సక్కిన ఉన్నట్టుగా అనిపిస్తుంది, ఏం కాలేదా దానికి? మంచిగానే ఉన్నదా లేదా?
అయ్యో కొడుకా, కన్న కష్టం చేసుకొచ్చి నాకు ఇట్లా తిన్నవా తింటావా అని అడుగుతలేదా నీ పెళ్ళము? ఏమోరా ఏమైందో ఏం కథను, ఇప్పటిదాకా ఫోన్లు మాట్లాడినట్టుంది, బయట నిలబడి ఎవరితోనో నాకు వినిపించలేదు బిడ్డ చక్కగా.
ఆ వాళ్ళ అమ్మ ఫోన్ చేసిందంటే నీ చాలా రోజుల తర్వాత ఫోన్ చేసినావు కదా బిడ్డ, అల్లుడు రాలేదు, నీకు నిద్ర పట్టి పాడు కాదు, అప్పటి వరకు ఒక్కదాని ఎట్లుంటావు జరసేపు మాట్లాడు అంటే ఇక వాళ్ళ అమ్మతో బయట నిలబడి మాట్లాడిందంటనే నేను రాగానే పెట్టేసింది. గదే ఎప్పుడైనా అన్నం తింటావా అని తిను అని పెట్టేది. ఇక ఇప్పుడు అప్పుడు సరి చేయలేదు, ఏమైంది, ఏమన్నా లొల్లి పంచాలైన అత్తలు కోడళ్ళ కానీ ఆడుచుకుందామని వచ్చిందే.
ఏం కాలేదు బిడ్డ, మంచిగానే ఉన్నది, తన మంచిగానే ఉన్నది, నేను మంచిగానే ఉన్నా, ఏం కాలేదు. కానీ ఏమైంది బిడ్డ, ఇట్లా వాసన వస్తుంది ఏమరా నీ దగ్గర?
మరి వస్తుంది నా పనికాడ కెమికల్ అన్నీ ముట్టుకోవాలి, ఆ బాటిలకించి ఈ బాటిల్ పెద్ద పెద్ద డ్రమ్ములకించి నింపాలని తీసి ఇక జర కెమికల్ వాసన వస్తుంది. కానీ స్నానం గిట్ల చేద్దామంటే గీ సల్ల సలికి చేయబుద్ధి అయితే లేదు. అందుకే పొద్దుగల లేచి డ్యూటీకి పోతా కదనే.
అయ్యో బిడ్డ, కన్న కష్టం చేసుకొస్తున్నావు, నీ బిడ్డ కోసము నీ పెళ్ళం కోసం మస్తు కష్టపడుతున్నావు. మరి గీసొంటి వాసన వస్తే నీ పెళ్ళం దగ్గరకు తీస్తుందారా నిన్ను?
ఏమో అమ్మా, నా పెళ్ళం మీద అయితే గింత చింత లేదు, అట్లుండాలి నా పెళ్ళంతో ఇట్లుండాలని అసొంటి ఆశలు కోరికలు ఏం లేవు. కానీ నా బిడ్డకు మంచి చదువు చదివిపియాలి, నేను పైసలు బాగా సంపాదించాలి, నా పెళ్ళానికి ఇట్లా ఏ బాధలు రాకుండా సుఖంగా చూసుకోవాలి, ఇదే ఉంది నా మనసులో మొత్తము.
అంతేనా బిడ్డ, గింత మంచి మనసున్న కొడుకు నా గాక పుట్టిండు బిడ్డ, నా అదృష్టం అనుకోవాలనా, ఇక చేసుకున్న మొగడు లెక్క ఉండు నీ పెళ్ళం అదృష్టం అనుకోవాలనా?
ఏమో అమ్మా, రేపు ఆదివారం కదనే, డ్యూటీ ఉంటుందో ఉండదో రేపు పొద్దుగాల తెలుస్తుంది. ఇక లేకుంటే అయితే రేపు ఇంటికాన్నే ఇంత మటన్ తీసుకొస్తానే కోడలు బిర్యానీ చేస్తుందంటే నిమ్మలంగా తిని వండుకుందామే రేపు.
అమ్మో నీ పెళ్ళమా బిడ్డ మటన్ బిర్యానీ చేసేంత టైం ఉంటుందా ఆమెకు? అసలు ఫోన్లు చూస్తందుకే టైం ఉండదు, ఫోన్లల్లో ఆళ్ళకు మెసేజ్ పెడతందుకే టైం ఉండదు. ఇక అసొంటిది మటన్ బిర్యానీ చేసేందుకు టైం ఉంటుందా బిడ్డ నీ పెళ్ళానికి? ఆమె పెద్ద మినిస్టర్ బిడ్డ లెక్కనే బిల్డప్ ఇస్తుందిరా నువ్వైనా సంధి.
అంతే అంటవానే, ఇక ఎక్కడ టైం పాస్ కదా, బుజ్జమ్మను స్కూల్ కాడ దించొచ్చిన సంది ఎక్కడ టైం పాస్ కదని ఫోన్లు చూస్తట్టుంది. ఇక ఏం చేస్తాం, ఏ ఆడోళ్ళకైనా గిదే పని ఉంటుందమ్మా, ఫోన్లు ఫోన్లు అనుకుంటా ఫోన్లనే మునిగిపోతుర్రు. ఇక పక్కన అత్తతోని మామతోని ఇంటి చుట్టుపక్కలతోని ఎవరితోని మాట్లాడుతందుకు గిట్ల టైం ఉండదమ్మా. ఇక పోని పోని ఏం చేస్తాం, ఇంట్లో ఒక్కతుండి ఏం చేస్తుంది చెప్పి. ఇక వాళ్ళ అమ్మగారింటికాడ పట్నంలో కాబట్టి మస్తు పనులు ఉంటాయి. ఇక వాళ్ళ అక్కడ ఇక్కడ పోవుడు తిరుగుడు టైం పాస్ మస్తుగా అవుతుంది. ఇక మన ఊళ్ళోకి వచ్చినప్పటి నుంచి దానికి ఇట్లా ఇక్కడ బయటికి తీసుకుపోతలే నేను, ఇక అందుకే ఇక్కడ టైం పాస్ కాక చూస్తట్టుంది. చూడని చూడంతి గసొంటి పనులలో నువ్వేమనొద్దే ఆమెను, బాధపడుతుంది మళ్ళా.
నేనేమనను బిడ్డ, పొద్దున్న లేచిన సంధి వంట గింట పిల్లని పంపించుడు తయారు చేసుడు అంతా నేనే చేస్తా. ఇక తోలిచ్చి రమ్మంటే ఒక్కొక్క పారి తోలిచ్చి వస్తుంది నీ బిడ్డను అంతే. అది చేసే పని ఏం లేదు బిడ్డ, ఏమైనా తింటది పంతది, బెడ్ మీద యాస్ట్ వచ్చిందాకా పంతది, లేవనే లేవది. ఏమైనా ఫోన్లు పొక్కలు అనుకుంటా గంటల గంట గంట వందలు పెట్టి బ్యాలెన్స్ ఎందుకు ఇస్తావు బిడ్డ?
కళ్ళు గుంజి పాడుగావని పెళ్ళానికి ఎప్పుడు ఫోన్లనే మునుగుతుంది. ఎవరంటే కష్టం నాయన నీ పెళ్ళాన్ని. ఇక నువ్వు ఇట్లా ఏమనొద్దని చెప్తున్నావు నీ పెళ్ళాన్ని. గట్లయితే బాగానే భయం చొప్పున ఉంటది అయ్యా నీ పెళ్ళము.
ఇక ఏం చేస్తామే, పెళ్ళాన్ని బయటికి పంపించుడు, ఇక బయట పనులకు పంపించుడు, గసొంటి పనులు మనకు రావాయి. ఆ చిన్నప్పటి సంది మన నాయన నిన్ను గిట్ల గట్లనే చూసిండు కాబట్టి నేను నా పెళ్ళాన్ని గట్లనే చూస్తానే. సరే సరే అమ్మ పండుకో, ఇక మళ్ళీ చీకటి అవుతుంది, పొద్దుగాల డ్యూటీ ఉంటే పొద్దున్నే లేచిపోవాలి. సరే అమ్మ మరి పోతున్నా.
సరే బిడ్డ, నువ్వైతే నిమ్మలంగా వండుకో బిడ్డ. ఆ అంగి ఇడిచేసి వేరే అంగి వేసుకోరా, వాసన వచ్చి పాడైతుంది. గా వాసన గిట్ల నీ పెళ్ళము ఇక కస్సు బుస్సు అంటది. ఎందుకు వచ్చిన బాధ బిడ్డ, పో అంగి మార్చుకొని వండుకోపో.
అబ్బా ఇంతగానం రింగ్ అవుతున్నా కూడా ఒక్క పారి లిఫ్ట్ చేసి మాట్లాడతలేడు. ఏం చేస్తుండో, పండుకుండా ఏంది? అబ్బా ఎత్తిండు ఎత్తిండు. హలో,
ఆ ఏమైంది సరే, మీ ఆయన రాలేదా? గింత చీకట్లో ఫోన్ చేసినవేంది?
వచ్చిండు వచ్చిండు కానీ ఏదో పని మీద బయటికి పోయిండు. వాళ్ళ అమ్మతోని మాట్లాడుతుండు. ఇంకా వాళ్ళ అమ్మతోని మాట్లాడుతుంటా ఉంటే వాళ్ళకి టైం తెలియదు, గంటలు గంటలు మాట్లాడుకుంటూనే ఉంటారు. గంటసేపు నేను ఒక్కదాన్ని లోపల ఉండి ఏం చేస్తాను ఫోన్ చేసిన. పండుకున్నవా ఏంది?
పండుకోలే పండుకోలే, నీ ఫోటోలన్నీ చూస్తున్నా, వాట్సాప్ డీపీ సూపర్ పెట్టినావు కదా. అయినా నీది ఒక్కదాన్ని పెట్టుకోక ఆంతో నిలబడి దిగింది ఎందుకు పెట్టుకున్నావు? అసలు ఏమన్నా ముద్దుగుందా మీ ఇద్దరికి చెప్పు. తీసే ఆ ఫోటో తీసేసి నీ ఒక్కదాందే పెట్టుకో.
అంతే అంటవా? ఇక మా చుట్టాలు మా ఆడపిల్లలు ఎవరన్నా చూస్తే మంచిగా ఉండదని మా ఇద్దరు కలిసి దిగిన ఫోటో పెట్టుకున్నా. ఇక కొన్ని రోజులు ఉండని చిన్న, మళ్ళీ వేరే వాళ్ళు చూస్తే అపార్థం చేసుకుంటారు కదా.
అట్లనా, సరే సరే, ఇక మంది కోసం బతుకుడేందో నాకు అర్థం కాదు కానీ చెప్పు చెప్పు, ఇంకా తిన్నవా?
ఆ తిన్నా తిన్నా, నువ్వు తిన్నవా?
ఏడా ఇంకా తినలేదు, మా ఊడు బిర్యానీ తీసుకొస్తానన్నాడు, ఇక తినాలి, తిని వండుకుంటా. కానీ ఏం చేస్తున్నావు మరి?
ఏముంది చేస్తానుకు, కూర్చున్నా నించున్నా ఎప్పుడు నీ ఆలోచనే నీ మీదనే ఉంది నా పానమంతా. రేపు ఎప్పుడు గడుస్తుందో, రేపు ఎప్పుడు కలుసుకుంటామో, నీతోని కూర్చొని ఎప్పుడు మాట్లాడతానో గదే ఆలోచన ఉంది చిన్న.
అదేంది గీ టైంలో ఎవరితో మాట్లాడుతుంది ఇది? గుయ్యా గుయ్యా సప్పుడు వినిపిస్తుంది, ఏమైందిరా అని చూసిన. అవ్వ వీళ్ళ అమ్మతో ఇంకా మాట్లాడుతున్నట్టుంది. ఏం పని ఉందో తల్లి బిడ్డలకు ఇప్పుడు కూడా మాట్లాడుతురు గింత చీకట్లా. సరే
ఆ ఏమైంది బావా?
ఏం లేదు కానీ గుయ్యా గుయ్యా సప్పుడు వినిపించింది, ఎవరితో మాట్లాడుతున్నానో వచ్చిన. ఏమైంది, అత్తమ్మనే చేసిందా గింత చీకట్ల మళ్ళా?
ఆ మా చెల్లె చేసింది బావా. మా చెల్లెకు ఎక్కడ టైం పాస్ అయితలేదంటే ఏం చేస్తున్నావు అక్క, బావ గిట్ల వచ్చిందా అని మాట్లాడుతుంది. ఇక సంక్రాంతి పండుగకు డబ్బులు రర్రక్క, ఈసారి ఇట్లా మీ ఇంటికన్నే ఉండేవో అని చెప్తుంది. మరి మీ బావ ఎప్పుడు పంపిస్తే అప్పుడే వస్తాని అని చెప్తున్నా బావా.
ఆహా గట్లనా, మరి నేను రాగానే సడన్గా పెట్టేసినవెందుకు? నాకు గిట్ల ఇస్తే నేను కూడా మాట్లాడుతుండే కదా మీ చెల్లెతోని, చాలా రోజులు అవుతుంది ఎట్లా మాట్లాడక.
ఏమో నువ్వు ఇంత చీకట్ల ఫోన్లు మాట్లాడు, నీకు ఇష్టం ఉండదు కదా, అందుకే ఫోన్ కట్ చేసిన బావా. సరే సరే పండుకోరాదు, ఇంకా లేట్ అవుతుంది. ఇగో ఎట్లుందో లేట్ మన video video continuation part evening వీడియోతో మీ ముందుకు వస్తాము దోస్తులు. ఇంకా చాలా మంది మన సబ్స్క్రైబర్లు ఏమంటున్నారంటే ఒక్కటే కంటెంట్ అదే కంటిన్యూ చేయండి సిరీస్ లాగా అని చెప్తున్నారు. డిఫరెంట్ డిఫరెంట్ కంటెంట్ ఇప్పుడు వద్దు పెంట కానీ కొంతమంది మన సబ్స్క్రైబర్లు కామెంట్ చేస్తున్నారు. ఇక వాళ్ళ కోసము డైలీ మార్నింగ్ వీడియో అదే, ఈవినింగ్ వీడియో అదే ఇక పెడదామని ఫిక్స్ అవుతున్నాం దోస్తులు. మీ అభిప్రాయం ఏముందో కింద కామెంట్ చేయరి ప్లీజ్ దోస్తులు. మేము ఎంతో కష్టపడి daily two videos length videos తీసుకొస్తున్నందుకు మీ సపోర్ట్ మాకు పక్కా ఉండాలి దోస్తులు. వీడియో చూసినాక నచ్చితే చిన్న లైక్ చేసి అట్లనే మీకు ఏమనిపించిందో కూడా కింద కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. హైప్ పాయింట్స్ అనేవి చాలా అవసరం దోస్తులు. హైప్ పాయింట్స్ చాలా వరకు తగ్గుతున్నాయి. ఇక ప్లీజ్ దోస్తులు, మా ఛానల్ని సపోర్ట్ చేసిన వారందరికీ పేరు పేరున చాలా కృతజ్ఞతలు. ఇలానే సపోర్ట్ చేస్తుంటే మీకోసం మంచి మంచి వీడియోస్ తీసుకొస్తాం. మరొక మంచి కాన్సెప్ట్ వీడియోతో మళ్ళీ రేపు సాయంత్రం వీడియోతో మేము ముందుకు వస్తాము. అప్పటి వరకు చూస్తున్నాను నేను స్వీట్ భాష. బాయ్ బాయ్, అందరికీ మళ్ళీ కలుద్దాం.